సో ఇప్పుడైతే మేము ఈడు ఇంకో చిన్న పిల్లోడు ఉండు.
నువ్వు చిన్న పిల్ల.
వెనకాల
పులిని చూడండి గాయస్, ఇది ఫారెస్ట్ చెక్ పోస్ట్ అనమాట.
ఇది నువ్వు కూడా పుల్లా?
నేను కాదు.
నువ్వేది మళ్ళా? ఎందుకు వచ్చినా నాకు కూడా అర్థమవుతలే. అమ్మ తలకాయ నొప్పి లేస్తుంది.
అక్క గాజులు కొంటున్నావా కొనిస్తున్నావా? కానీ కొనము.
అంతేగా అంతేగా.
పోతే ఇది స్టిక్కర్ తిరిగిపోవాలంట.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
మీరేం కొనుక్కోరా?
నువ్వు కొనిస్తే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మళ్ళీ నీకు ఎవరు కొనిస్తారు?
Welcome back to Pareshan Babbu zero
zero seven. Rangapur జాతరకి వెళ్తున్నాము ఇప్పుడు మేము. ఇప్పుడు త్వరలోనే వెళ్తున్నాం.
త్వరలో కాదు, త్వరలో. సో ఇప్పుడైతే మేము ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అయితే ఎక్కిర్రు. ఇక్కడ ఇంకో చిన్న పిల్లోడు ఉండు.
నువ్వు చిన్న పిల్ల.
వెనకాల ఇప్పుడు మేము చెక్ పోస్ట్ దాటి అన్ని దాటి పోవాలా. థర్టీ మినిట్స్ పడుతుంది. పైన చూపిస్తా. పనికొచ్చే పని చేయరు అంటే రీళ్ళు తీర్రి, గవి తీయుర్రి. ఏంది కేపనాలు కొడుకినే.
హాయ్, బాగున్నారా?
వీడు సత్తి.
హాయ్ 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 హాయ్.
భయా, ఈయన పేరు వచ్చేసి గోపాల్ రైడర్. రైడర్
అవో ఎట్లా తిప్పుతుంది చూడు.
రంగాపూర్ జాతర ఆడ ఒక మంచి దర్గా ఉంటది.
ఆ ఆ
ప్రతి సంవత్సరం సంక్రాంతికి చేస్తారు.
ఆ
ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు ఉంటది.
ఆ ఇది ఎన్నో రోజు?
అందరు వచ్చేసి ఇది నాలుగో రోజు ఐదో రోజు నాకు కూడా క్లారిటీగా తెలియదు.
ఆ
తొమ్మిది రోజులు అయితే మాక్సిమం తొమ్మిది రోజులు పది రోజులు ఉంటది.
ఆ
అందరు వచ్చి ఆడ కందాని మన దర్గా ఉంటది.
ఆ
ఆ దర్గా దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని
అంటే ఇప్పుడు ఆడుకోనికి ఏమన్నా ఉంటాయి ఆడ?
ఆడుకోనికి ఒకటి రింగ్స్ ఉంటాయి, చైర్స్ ఉంటాయి, రెండు వేలు ఉంటాయి, అన్ని ఉంటాయి.
జెయింట్ వీల్. ఆ
అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం.
మన గోపాలన్న పోతున్నారు కాబట్టి మనకు ఫ్రీ. సో ఇప్పుడైతే మేమైతే జర ఎందుకో ఫార్చునర్ వాళ్ళు వెనకాల ఆగిపోయారని చెప్పి బ్రో ఫార్చునర్ ఇస్కే వచ్చింది వచ్చింది. ఫార్చునర్ వాళ్ళు కూడా వచ్చిర్రు. అంటే వాళ్ళు ఇందాక మాకన్నా వెనకాల ఉండే అందుకని చెప్పి కొంచెం ఆపినాం.
మీకోసమే ఆగింది.
ఏం చేస్తున్నావు నువ్వు ఈడ అమ్మాయిల మధ్యలో? అమ్మాయి వారా నువ్వు?
అమ్మాయిలకు కొనుక్కోకొనికి తోడు ఉండాలి కదా.
ఎవ్వరికి అవసరం లేదు, రావచ్చు మా కార్లో.
ఇగో ఈమె ఈమె.
గోపాల్ ఉండే కదా తోడు, పెద్ద మనిషి, ముసలైన ముప్పై ఆరు సంవత్సరాలు.
నేను అంత అంత ఎంగు మనిషిని కాదులే కానీ
రైట్ రైట్. అరే అన్నా నేను చూడాలి నేను
వెనకాల బండి అయితే ఇప్పటికి మున్నూరు చెక్ పోస్ట్కి వచ్చేసినాం.
ఏంది?
మున్ననూరు చెక్ పోస్ట్ ఒక పది కిలోమీటర్ దూరంలో జాతరకి వెళ్ళిపోతున్నాం.
ఎంతసేపు వచ్చే ఎంతసేపు పట్టింది మనం ఆడికి ఇడికి రానికి?
Forty five forty eight minutes పట్టింది ఇక్కడ రానికి.
పులి పులి.
పులిని చూడండి గాయస్, ఇది ఫారెస్ట్ చెక్ పోస్ట్ అనమాట.
ఇది నువ్వు కూడా పులా?
నేను కాదు,
నువ్వేది మళ్ళా? కాదు హారిక వాళ్ళ హస్బెండ్.
ఆహా ఇది మున్ననూరులో హిల్టాప్ అని మురుగవాణి ట్రస్ట్, మురుగవాణి ట్రస్ట్ మురుగవాణి. మన దగ్గర నోల్పెంట్లో ఉన్నది హిల్టాప్ మురుగవాణి, ఇదేమో trust Mrugavani.
Many, many minutes later.
So మొత్తం
ఫైనల్ గా అయితే మేము జాతరకి అయితే వచ్చేసినాము. సో అందరు అవతారాలు అయితే ఇట్లా అయిపోయినాయి. చెడగొట్టేస్తారు అక్క ఆయనని
ఇర్ఫాన్ వాళ్ళే చెడగొడతారు. నా దగ్గర ఉంటాడు, మంచిగా ఉంటాడు నా దగ్గర
కదా. మా దగ్గర ఉంటే చాలా మంచిగా ఉంటాడు ఇర్ఫాన్, మంచిగా మాట్లాడతాడు. అక్క అన్న నేర్పిస్తాం వీళ్ళు, మమ్మీ జాతరకు వచ్చిన ఏమేమో నేర్పిస్తారు.
అల్లం ఎల్లిగడ్డ,
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
అట్లుంటది మనతోని.
హాయ్ బోలో హాయ్.
మమ్మీ
ఈ జాతరకు వచ్చాడేమో కానీ మొత్తం ఈ ట్రాఫిక్ ఇరుకుడే ఉంది మొత్తం. ఈ అమ్మాయి ఏం మాట్లాడాలన్నా సిగ్గవుతుంది.
సో ఫైనల్ గా అయితే మాకు ఒక పార్కింగ్ ప్లేస్ అయితే దోలాడంగా దోలాడంగా ఇక్కడ దొరికింది, ఆడ పెట్టినాము. ఏం రాని పక్కన ఇద్దరు వచ్చి నించుంటారు.
పిల్లేస్తుంది నాకు, ఎందుకు వచ్చి నాకు నాకు కూడా అర్థమవుతలే.
ఎందుకు?
అమ్మ తలకైనా పిల్లేస్తుంది.
ఓ గాయ్స్, మా ఇర్ఫాన్ ఇప్పుడైతే వచ్చేసి దర్శనానికి వచ్చేసిండు.
హాయ్ ఫాన్,
హాయ్ బోలో, హాయ్ బోలో. రంగాపూర్ జాతరకు వచ్చేసిండు. మేము కొద్దిసేపట్లో టెన్ మినిట్స్ లో దర్శనం చేసుకోపోతున్నాము. చెప్పేసి
ఇక పట్టుకోరా.
మనము ఎయిట్ లో పిడికి నిలిపాలి, లేకపోతే మళ్ళీ చెక్ పోస్ట్ మూసేస్తారు.
హాయ్ హాయ్ ఇర్ఫాన్.
అక్క గాజులు కొంటున్నావా కొనిస్తున్నావా?
చూస్తే కొనాలనిపిస్తుంది.
కానీ కొనము.
అంతేగా అంతేగా.
ఈ అమ్మాయి ఏం మాట్లాడాలి అర్థమైతే లేదా?
అసలు అసలు ఎవరు చూసినా ఇట్లనే చూస్తారు. వీళ్ళు వాచ్లు కొంటుండ్రు, డూప్లికేట్.
డూప్లికేట్ వాచ్ మళ్ళీ ఒరిజినల్ కొంటలేరు.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
చూపిరండి వాచ్ చూపి.
ఏ బాయ్ యాపిల్ వాచ్ కొన్నాడే.
అరే వా లేజర్ రైడ్.
అరే ఒకసారి నేను పెట్టుకుంటా, నేను చూస్తాను నా చేతికి ఎట్లుంటుంది, నా చేతికి ఎట్లుంటుంది చూస్తా ఒకసారి.
డూప్లికేట్ డూప్లికేట్ వాచ్ నువ్వు ఎట్లా పెట్టుకుంటావు అమ్మా? డూప్లికేట్ వాచ్ నువ్వు ఎట్లా పెట్టుకుంటావు?
మళ్ళీ ఒరిజినల్ కొనియొచ్చు కదా.
ఒరిజినల్ కొనేయచ్చు కదా అంటే ఇక్కడ దొరకవు కదా.
అరే ఆగు
వాడిది వాడికి పెట్టేసి డూప్లికేట్ వాచే కదా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఒకసారి
ఇర్ఫాన్.
ఒకసారి పట్టుకో.
ఇది టపట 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 అంటుంటుందంట. కాకపోతే ఇది ఇస్తే తిరిగిపోవాలంట.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
అక్క అయితే మాకు కొంటుంది రా. అక్క ఏం కొంటున్నావు? అది నాకు రాదు, అది నాకు రాదు, అది నాకు రాదు అక్క, అది నాకు రాదు. ఇదైతే అన్ని ఆడోళ్ళు ఆడోళ్ళు వేసుకునే వేసుకుంటా అంటాడు. అక్క అయితే ఎన్ని కొన్నా వేస్ట్, మళ్ళీ పెట్టుకునే పెట్టుకోదు, తీసుకుపోయి ఇంట్లో పడేస్తుంది. ఇంటి ముందుకు వచ్చినా కొంటది, మళ్ళీ ఎక్కడికైనా పోయినా కొంటది. మీరేం కొనుక్కోరా?
నువ్వు కొనిస్తే
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీ బబ్బు కడుగురు ఇద్దరు, ఒకరు బబ్బు కడుగురు, ఒకరు సత్తి కడుగురి.
సత్తి కొనిపియాలా, babbu కొనిపియాలా, ఇద్దరు కొనిపియాలా? babbu కొనిపించాడు,
మళ్ళీ నీకు ఎవరు కొనిస్తారు?
సత్తి కొనిస్తాడు.
సత్యగాన్ని కొన్ని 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 అని అంటుర్రా. అక్క కంటే ఫ్యాన్స్ వచ్చినట్టు చూపిస్తారా? ఇది అవును.
ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్స్ ఉంటారమ్మా, చూసుకోవాలి.
ఏంది గోపాల్ గోపాల్ తప్పిపోయినంట గోపాల్.
ఆడాళ్ళు మీకు జోహార్లు ఆడాళ్ళు.
ఏమైతుంది అక్క? ఏమైతే ఇలా ఫ్యాన్స్ వస్తారు కలిసి. సత్తి చూడు ఎట్లా అయిందో పాపం. గాజులు కొనిస్తలేడు పీష్ మొహం పోడు.
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
మెల్ల దొంగతనం చేసేసింది.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
రారి మీరు తప్పిపోవాలి.